ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి కృష్ణా జిల్లా తోట్లవల్లూరు మండలం కల్లంవారి పాలెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ కల్లం మహేశ్వర రెడ్డి గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే అండి.
వీరు వృత్తిరీత్యా ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూనే వ్యవసాయం మీద ఉన్న ఆసక్తితో పంటల సాగులో వినూత్న విధానాలు పాటిస్తున్నారు, మెరుగైన ఫలితాలు పొందుతున్నారు. మహేశ్వర్ రెడ్డి గారు, మీరు మీకున్న విస్తీర్ణంలో ఏమేమి ఉద్యాన పంటలు సాగు చేస్తున్నారు?
మేము అరటి, పసుపు, కంద సాగు చేస్తున్నామండి.
అరటిలో ఏమేమి రకాలు సాగు చేస్తున్నారు?
అరటిలో చక్కెరకేళి, కర్పూరం సాగు చేస్తున్నామండి.
అరటిలో విత్తన శుద్ధి దేంతో చేస్తారు?
అరటిలో విత్తన శుద్ధి చేసి ట్రైకోడర్మా జోన, తర్వాత సూడోమోనాస్తో విత్తన శుద్ధి చేస్తామండి. చక్కెరకేళి వచ్చేసేసి టిష్యూ కల్చర్ పెట్టాము. మామూలు కర్పూరం వచ్చేసి మామూలుగా దుంపలతో ట్రాన్స్ప్లాంట్ చేసి పెడుతున్నామండి.
సేంద్రియ విధానంలో సాగు చేస్తారా లేకపోతే రసాయనాలు వాడుతున్నారా?
సేంద్రీయ విధానంలోనే సాగు చేస్తున్నామండి.
ఎరువుల రూపంలో ఏమేమి వేస్తారు?
ఎరువుల రూపంలో వచ్చేసేసి ఆవు పేడ స్లరీ వాడతామండి. తర్వాత వెర్మి కంపోస్ట్ బాగా ఎక్కువ వాడతామండి. అరటి బోధుల్లో వచ్చేసేసి ఒక బోధు వదిలిపెట్టి బోధులో వెర్మి కంపోస్టు, తర్వాత వేస్ట్ డికంపోజరు, ఈ ఆకులు ఇవన్నీ కులిపోవడం కోసం వేస్ట్ డికంపోజర్ వేస్తాం. తర్వాత టీవీరిడి, తర్వాత సూడోమోనాస్, తర్వాత సిలికాన్ కూడా వేస్తామండి. చెట్టు గట్టి దృఢంగా ఉండటం కోసం సిలికాన్ రెండు సార్లు అప్లై చేస్తూ ఉంటాం.
తెగుళ్ళ నియంత్రణకు ఏమైనా పిచికారీ చేస్తారా?
దీనిలో తెగుళ్ళ నియంత్రణకి అరటిలో ఆర్గానిక్ పద్ధతిలో చేస్తున్నాం కాబట్టి అంతగా మాకు తెగుళ్ళు ఏమి వచ్చిన దాఖలాలు ఏం లేవండి.
ఖర్చు ఎంత అవుతుందండి అరటి సాగుకి?
అరటి సాగుకి వచ్చేసేసి నలభై నుంచి యాభై వేల రూపాయలు ఖచ్చితంగా ఎకరాకి అవుద్దండి.
దిగుబడి ఎంత వస్తుంది మీకు అరటిలో?
అరటిలో దిగుబడి వచ్చేసేసి మూడు లక్షల వరకే వస్తుందండి ఎకరాకి.
అరటిలో తక్కువ ఖర్చుతో మంచి నాణ్యమైన ఉత్పత్తులు సాధిస్తున్నారు. రైతు సోదరులకు వారు ఆచరించే విధానాలు చక్కగా వివరించారు. ధన్యవాదములు.